నెల్లూరు జిల్లా రావుపురం మండలంలోని పెంచులు కొన క్షేత్రంలో యోగాంధ్ర కార్యక్రమం జరిగింది పచ్చని చెట్లు మనసుకు హాయి గొలిపే చల్లటి గాజులు రమణీయమైన ప్రకృతి ఒడి దేవుడి గుడిలో ధ్యానం యోగాసనాలు చేశారు ఈ యోగంధ్ర కార్యక్రమానికి విశేష స్పందన లభించింది ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ జాయింట్ కలెక్టర్ కార్తిక్ తదితరులు పాల్గొన్నారు వారు కూడా యోగాసనాలు వేశారు ఈ సందర్భంగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ మాట్లాడుతూ యోగాసనాలు వేసేవారు ఎంతో ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు యోగాను మన దినచర్యలో భాగంగా చేసుకోవాలని సూచించారు అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ యోగా చేయాలని ఆయన వివరించారు ఒక అరగంట యోగా చేస్తే వాళ్ళకి ఎలాంటి జబ్బులు రావు ఆరోగ్యంగా ఉంటారు ఖర్చు కూడా ఉండదు కాబట్టి ప్రతి కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక అరగంట సేపు యోగాని కంటూ చేయాలని చెప్పనేసి తెలియజేయడం కూడా జరిగింది ఇది మరి ఎవరైతే యోగా చేస్తున్నారో ఈరోజు వాళ్ళని తీసుకుంటే బ్రహ్మాండంగా డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలైనా కానీ ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటున్నారు ఈరోజు ముప్పై సంవత్సరాల మోకాళ్ళ నొప్పులు ఇచ్చి హాస్పిటల్ పోలే ఇబ్బంది ఈ యోగాని కానీ చేస్తే ఎలాంటి మోకాళ్ళ నొప్పులు కలిగి ఉండవని చెప్పని కూడా తెలియజేస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాతో వచ్చాడు ఈయన యోగా గురు ఈయనకి డెబ్బై సంవత్సరాలు ఈయన అన్ని ఆసనాలు వేస్తాడు చిన్న పిల్లలు వేసినట్టు అన్ని ఆసనాలు వేస్తాడు కాబట్టి ఆయన్ని కూడా మనం ఆశ తీసుకొని అందరూ కూడా యోగా చేయాలని చెప్పనేసి తెలియజేస్తాం ఇంకా మరికొందరు మాట్లాడారు ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెంచలకోన్లో నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనం ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది టేకప్ చేశాము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అదే విధంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేయడం జరిగింది యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భాగస్వామ్యం అవ్వాలి ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్కి యోగా ఒక చక్కని సమాధానం చెబుతుంది అనే మెసేజ్ అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అదేవిధంగా టూరిజం లొకేషన్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది టూరిజంలో భాగంగా మనం ఇవాళ ఇక్కడ పెంచంలో నరసింహస్వామి దగ్గర మనం యోగా కార్యక్రమం అనేది కండక్ట్ చేసాం అదేవిధంగా ట్వంటీ ఫస్ట్ జూన్న నెల్లూరు జిల్లాలో సుమారుగా ఏడు వేల లొకేషన్స్ ఐడెంటిఫై చేసుకున్నాము ప్రతి గ్రామము వార్డు స్థాయిలో పార్క్ అవ్వచ్చు రోడ్ అవ్వచ్చు గ్రౌండ్ అవ్వచ్చు ఇలా వివిధ రకాలైన లొకేషన్స్ మనం నామినేట్ చేసి పెట్టుకున్నాం సెవెన్ థౌసండ్ లొకేషన్స్లో సుమారుగా ఐదు వేల నుంచి ఆరు వేల మంది ట్రైనర్స్ని కూడా మనం ట్రైన్ చేసుకున్నాము సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని జూన్ ఇరవై ఒకటిన ప్రతి ఒక్కరూ కూడా యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను త్యాంక్ ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు ప్రజా ప్రతినిధులు నాయకులు ప్రజలు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు